హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Mr_SaiKrishna YouTube channel. ఈరోజు విశేషాలు ఏంటంటే, నాదైతే ఆంధ్ర విశాఖపట్నం, ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉన్నాను. నా ఫ్రెండ్ telangana లో బోనాలకి ఇన్వైట్ చేశాడు. telangana ఫుడ్ తినాలని, telangana చేతి వంటలు తినాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో ఫైనల్గా మా ఫ్రెండ్ అయితే ఇన్వైట్ చేశాడు. సో ఈ vlog అయితే చివరి వరకు చూడండి, ఫుల్ చిల్ అవుతారు. ఓకేనా గైస్? సో ప్రజెంట్ అయితే బస్ స్టాప్ దగ్గరికి వెళ్తున్నా. మరి ఇప్పుడు అలా నడుచుకుంటూ బస్ స్టాప్కి అయితే వచ్చాను. మ్యాటర్ ఏంటంటే, మనోడు లక్డీకపూల్ మెట్రో దగ్గరికి రమ్మన్నాడు. సో డైరెక్ట్ మనకి ఇక్కడ నుంచి మెట్రో లేదు, ఆర్టీసీ ఎక్స్ రోడ్ మెట్రో ఎక్కితే లక్డీకపూల్ వరకు వెళ్ళొచ్చు అనమాట. సో ప్రజెంట్ అయితే బస్ ఎక్కి ఆర్టీసీ ఎక్స్ రోడ్ మెట్రోకి అయితే వెళ్దాం. ఓకేనా? ఏమంటారు? అదేంటంటే బయటకు వచ్చినప్పుడు మాట్లాడేద్దాం, వీడియో రికార్డ్ చేద్దాం, బస్సు ఎక్కినప్పుడు చేద్దాం అనుకుంటాను. బట్ మనలో ఇంట్రోవర్ట్ ప్లస్ ఎక్స్ట్రోవర్ట్ కలిపి మిక్సింగ్ అయ్యి మిక్సీలో మిక్స్ ఫ్రూట్లో ఉంటుంది అనమాట.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అందుకే బయట వీడియో తీసినప్పుడు సిగ్గు వచ్చేస్తుంది. ఆ క్లిప్ కూడా వేస్తా చూడండి. ఫైనల్గా అయితే బస్ ఎక్కాను. నాకు కొంచెం సిగ్గు అనమాట, కొంచెం మెల్లగా మాట్లాడుతున్నాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నాకు కొంచెం సిగ్గు అనమాట, కొంచెం మెల్లగా మాట్లాడుతున్నాను. అదే మ్యాటర్. సో ఫైనల్గా అయితే ఆర్టీసీ ఎక్స్ రోడ్ మెట్రోకి అయితే వచ్చా. మెట్రోలో కూడా రికార్డ్ చేయడానికి ట్రై చేస్తా. అదేంటి మాట్లాడదాం అనుకున్నాను కానీ మాట్లాడలేకపోతున్నాను, ఏంటో అర్థం కావట్లా. ఫైనల్గా లక్డీకపూల్ అయితే వచ్చాం. ఫ్రెండ్ అయితే పికప్ చేసుకున్నాడు. ఈరోజు మామూలుగా ఉండదంట. చెప్పు ఏదైనా విశేషాలు.
అది అవదమ్మా.
డ్రైవింగ్ చేస్తాడు కదా, ఎందుకు ఇలా డిస్టర్బ్ చేయడం, తర్వాత మాట్లాడతాడు. సో ఇప్పుడైతే గోల్కొండ వెళ్ళాలి. గోల్కొండ వెళ్ళి అక్కడ bonalu జాతర చేస్తారు, చిల్ అవ్వాలి. ఓకేనా గైస్? అది చెప్పు ఏంటి విశేషాలు? సో ఫైనల్ గా మనం ఏంటది హైటెక్ సిటీ కదా ఇది,
ఇది కోకాపేట్.
కోకాపేట వచ్చాం. నెక్స్ట్ ఏంటి?
కోకాపేట్ నెక్స్ట్ గచ్చిబౌలి.
కోకాపేట నెక్స్ట్ గచ్చిబౌలి అంటే Gachibowli next Hitech city. Hitech City, Madhapur, అడవిడి ఇవన్నీ ఉంటాయి. అన్నీ మామూలే మనకి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కుర్రాడు స్మార్ట్గా డ్రైవింగ్ చేస్తున్నాడు. అది ఇంకా మన పండు అనమాట, మనోడు చిన్ను అంట, పండు లెక్క ఉన్నాడు. లక్డీకాపూల్ తర్వాత మా ఫ్రెండ్ పికప్ చేసుకొని ఇట్లా కార్ మీద తీసుకెళ్తున్నాడు. మంచోడు కుర్రాడు, దృష్టిలో పెట్టుకోండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
సాధారణంగా నేను అదేంటి ఆంధ్రాలో రిలేటివ్స్ ఇంటి దగ్గర కానీ, మా ఇంటి దగ్గర కానీ, ఫ్రెండ్స్ ఇంటి దగ్గర కానీ ఆల్మోస్ట్ అన్ని కర్రీస్ అన్ని ప్రతిదీ కూడా టేస్ట్ చేశాను. నేను టేస్ట్ చేయలేనిది ఏదైనా ఉందంటే telangana ఫుడ్ అనమాట. లైక్ ఒక చేతి వంట, telangana చేతి వంట తిని అసలు నేను తినలే ఇప్పటివరకు, అందుకే కొంచెం ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యా. సో ఇక్కడైతే పోచమ్మ తల్లి temple దగ్గర మనకి bonalu అయితే చేస్తున్నారు. సో temple చూపిస్తా, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఓకేనా గైస్?
సో temple అయితే చూడండి గైస్, temple ముందు అయితే ముగ్గులు వేశారు, నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే అమ్మవారు స్వయంగా వెలిచారంట, నల్ల పోచమ్మ అమ్మవారు. సో చూడండి మీరు, ఇక్కడ నిజంగా అమ్మవారు వెలిచారు. ఈ అమ్మవారిని చూపిస్తున్నందుకు నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారి భాగ్యాలు, భోగభాగ్యాలు, ఆశీస్సులు అన్నీ మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎంతమంది అమ్మవారిని దర్శనం చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి, ఓకేనా గైస్? ఇకపోతే మా ఫ్రెండ్ వాళ్ళు bonalu అయితే స్టార్ట్ చేశారు. శివన్న ఆధ్వర్యంలో ఈ బోనాల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ నియర్ బై లొకేషన్లో మ్యాక్సిమం అన్నీ శివన్ననే చేస్తారు బోనాల కార్యక్రమాలు. సో మా ఫ్రెండ్ అయితే bonalu అదే పళ్ళెం పట్టుకొని వెళ్తున్నారు. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే ఆంటీ గారు bonalu పట్టుకున్నారు. సో చూడడానికైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆంధ్రాలో మ్యాక్సిమం bonalu తక్కువ చేస్తారు. అంటే మన సైడ్ ఏంటంటే లోవలోకి వెళ్తాం, తలుపులమ్మ తల్లి లోవలోకి కానీ కళ్యాణ్ లోవలోకి కానీ వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ ఇక్కడ ఏంటంటే bonalu అనే కాన్సెప్ట్ మాత్రం నాకు చాలా నచ్చింది. ఫ్యామిలీ కూడా చాలా మంచోళ్ళు, నాతో బాగా కలిసిపోయారు. నిజంగా one of the best moments అని చెప్పుకోవచ్చు. మనోడు పరిచయం చేసుకుని పేరు?
హాయ్ గైస్, Myself Mahesh. మేము ఇక్కడ టెంపుల్కి వచ్చాము. మన సంగారెడ్డి చౌరస్తా నుంచి నియర్ బై కొత్లాపూర్ అనే గ్రామంలో ఉంటుంది అమ్మవారు. అమ్మవారి పేరు వచ్చేసి మన పోచమ్మ తల్లి, మెల్లపల్లి పోచమ్మ అంటారు, నల్ల పోచమ్మ అంటారు. ఈ నేమ్తో ఫేమస్ అమ్మవారు అండ్ మహత్యం గల temple ఇది. చాలా మహిమ ఉన్న గల పురాతనమైన temple. అండ్ ఇక్కడ మనం కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. అండ్ మనం అనుకున్న పనులన్నీ సక్రమంగా అవుతాయని నమ్మకము. అలా మాకు అయ్యింది, మేము వచ్చాము. ఈరోజు పూజ బోనం సమర్పించడం కానీ, పూజ మేకపోతును బలి ఇవ్వడము, అది మేము పూజా కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. అండ్ మన కాళీ మందిర్ శివన్న ఆధ్వర్యంలో ఆయన పూజ సమక్షంలో ఇవన్నీ జరగడం జరిగాయి, పూజ జరగడం జరిగింది. అండ్ అంతా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు మేము వచ్చేసి
ఏంటి ఫుడ్ ఏం ప్రిపేర్ చేశారు?
ఫుడ్ మటన్ కర్రీ, బోటి అండ్ చికెన్ 65, ఇంకా స్టార్టర్స్.
ఓకే, మరి telangana లో ఫెస్టివల్ అయితే ముక్క చుక్క ముఖ్యం కదా.
పక్కా అది telangana ఉన్నదే, అది telangana. Telangana లోనే ముక్క చుక్క లేనిది ఏ ఫంక్షను ఏ దావత్ అవ్వదు.
అంటే అన్నాడు గాని
ఆ ఊహ ఎంత బాగుందో.
ఇక్కడ ఓకే బ్రో,
యాక్చువల్గా నేను ఆంధ్ర నుంచి వచ్చాను కదా, మీకు మాకు ఏమన్నా కర్రీస్ డిఫరెన్స్ ఉంటుందా?
అసలు కర్రీ విషయంలో నువ్వు తిన్నావంటే ఇట్లా నోట్లో పెడితే మాత్రం ముక్క కరిగిపోవడం ఖాయము.
జున్ను ముక్కలాగా ఉంటుంది.
జున్ను ముక్కలాగా ఇంక అనుకో, అలాగా ఇట్లా పెట్టావంటే అలా కరిగిపోతుంది, అలా ఉంటుంది.
మరి ఇంకా మీరు ఏం చేసుకున్నారు ఈరోజు రైస్ ఐటమ్ అంటే?
బగారా రైస్, అది telangana నే ఫేమస్. ఇంకా bagara rice and mutton curry అనేది ఫేమస్ ఇక్కడ.
ఓకే, అంటే ప్లెయిన్ వెజ్ బిర్యానీ టైపా?
అది super veg biryani type and plain రైస్ని అది తాలింపు అని అంటారు కదా, లైక్ అలా చేయడము.
ఓకే
But it is very tasty food అనమాట. అది
ఓకే, అయితే మరి మొత్తానికి బాగా జరిగిందా?
బాగా జరిగింది, గ్రాండ్ సక్సెస్ బ్రో.
స్టార్ట్ చేద్దాం మరి.
చేద్దాం, చలో let's go start with drinks and food.
Let's go to the start food. First అయితే మనకి స్టార్టర్తో స్టార్ట్ చేశారు. చికెన్ కర్రీ ఇచ్చారనమాట, కొంచెం గ్రేవీ టైప్లో చేశారు. సో అది తినేసి టేస్ట్ ఎలాగుందో చెప్దాం. కర్రీ చూసినప్పుడే కొంచెం రెడ్గా కొంచెం మసాలా అది ఎక్కువైనట్టే అనిపించింది. సో టేస్ట్ చేసినప్పుడైతే నా ఫీలింగ్ చెప్పాలంటే ఫ్రెండ్స్, కొంచెం మసాలా కారం కొంచెం ఘాటు ఎక్కువైందని చెప్పాలి. మన సైడ్ కొంచెం ఘాటు ఎక్కువ కర్రీస్ ఉంటాయి, అలానే నార్మల్గా కూడా ఉంటాయి. బట్ telangana లో కర్రీ మాత్రం కొంచెం ఘాటు ఎక్కువైంది. ఆ ఘాటు కూడా బాగుంది అనుకోండి, అది వేరే విషయం.
కుదరదేమో, మనం ఇట్లా తిని తిని అలవాటు అయిపోయింది.
చూడండి ఇప్పుడు బోటి ఫ్రై అయితే ఇచ్చారు. ఇది ఎలా ఉందో టేస్ట్ చెప్తా, చూస్తూ ఉండండి. మీరు కూడా బోటి ఫ్రై చేసుకొని తినండి.
ఎలా ఉంది బ్రో బోటి?
అడుగు,
ఎలా ఉంది బ్రో బోటి అండ్ మన telangana రుచులు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి బ్రో. యాక్చువల్గా చికెన్ అయితే కర్రీ చాలా ఘాటుగా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే చికెన్ చాలా ఘాటుగా ఉంది, మసాలా అది ఎక్కువైంది, బట్ డిఫరెంట్ టేస్ట్ ఉంది మాకు మీకు.
ఓకే ఓకే
బోటి ఏంటంటే కొంచెం సిమిలర్ ఉంది బ్రో ఇద్దరికి, మేము కూడా ఇంచుమించు ఇలాగే చేసుకుంటాం.
ఓకే,
బట్ ఏంటంటే చిన్న సాల్ట్ ఎక్కువైంది బోటీలో.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మేబీ వంట మాస్టర్ తప్పై ఉండదు అంతే.
అది రైస్లో కొంచెం అడ్జస్ట్ అవుతుంది బ్రో. బట్ దీని విత్ చపాతీ, రుమాలి రోటీ, సంథింగ్ పూరి ఏదైనా ఉంటే అలా కొంచెం బాగుండేదేమో. నువ్వు direct తింటున్నావు కాబట్టి అలా అనిపిస్తుంది ఉండొచ్చు.
Okay, right right.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
But let's try to next one.
So ఫైనల్గా మనోడు లక్కీ అయితే మటన్ కర్రీ తెచ్చాడు. సో ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
Sure.
Curry chicken curry అయితే బాగుంది బ్రో, బోటి కూడా పర్లేదు.
Okay, thank you.
ఇకపోతే మటన్ అందరి ఫేవరెట్, చూద్దాం.
Yeah,
Let's wait the taste. Okay,
yes, you can try bro.
వేడివేడిగా తెచ్చారనమాట.
ఎక్స్ప్రెషన్ చూస్తుంటే అదిరిపోయింది అనిపిస్తుంది. బట్ నీ మాటలు వినాలనిపిస్తుంది bro.
Wow,
Really wow,
really
like a wow.
just looking like a wow. మొత్తానికైతే నా ఫ్రెండ్ నన్ను ఇన్వైట్ చేసి telangana రుచులు అయితే తినిపించాడు. మెయిన్గా అయితే మనకి బోటి fry, chicken fry, mutton curry, bagara rice, pulihora ఇవన్నీ కూడా చక్కగా పెట్టి వాళ్ళ పేరెంట్స్ కూడా నన్ను ఎక్కడా లోటు లేకుండా సొంత కొడుకులాగా నన్ను అయితే ట్రీట్ చేశారు. ఇప్పుడైతే మనం శివన్నని అయితే పరిచయం చేసుకుందాం. ఈయనే కాళీ మందిర్ శివన్న, ఈయనే bonalu చేస్తూ ఉంటారు. అన్న bonalu చేశారంటే ఇంక అందరికీ మంచి జరగాల్సిందే అదనమాట. సో మీరు కూడా bonalu చేసుకోండి, ఎంజాయ్ చేయండి, ఫ్యామిలీతో చిల్ అవ్వండి. ఈరోజు నాకైతే ఈ పార్టీ ఇచ్చినందుకు, ఈరోజు నన్ను ఇట్లా ఫ్యామిలీ ఫెస్టివల్కి ఇన్వైట్ చేసి నన్ను ఇంత బాగా చూసుకున్నందుకు నా ఫ్రెండ్కి, నా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్కి ఈరోజు నేనైతే చాలా thanks చెప్పుకుంటున్నా. Thank you so much Lucky. ఈరోజు అయితే ఒక మాట చెప్తున్నా లక్కీ, నన్ను అయితే నువ్వు మంచిగా రిసీవ్ చేసుకొని నాకు ఎక్కడ లోటు లేకుండా చూసుకున్నావు. నేను చెప్పాలనుకుంటున్నా నా మనస్ఫూర్తిగా మాట ఒకటే, నువ్వే కాదు మీ పేరెంట్స్ కాదు, ఎప్పుడు కూడా మీరు హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీపై ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఫ్రెండ్స్ మరి వీడియో, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక ఒకవేళ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా guys? Bye guys, love you all.